Bigg Boss షో అనేది కొనసాగుతూ ఉంది మా టీవీలో. దానివల్ల ఎవరికైనా ఒక పైసా రూపాయి ఉపయోగం ఏమైనా ఉందా? Bigg Boss షోలో వివిధ రకాలైనటువంటి మనస్తత్వాలు ఉన్నటువంటి, ఆలోచనలు ఉన్నటువంటి వాళ్ళందరినీ ఒక దగ్గర పనికిరాని పనికి మాలిన వాళ్ళని అందరినీ తీసుకొచ్చి అందులో పెట్టి వాళ్ళకు డబ్బులు ఇచ్చి పోషించి అంతా చేసి ఆఖరికి ఒకరిని బిగ్ బాస్ విన్నర్గా ప్రకటించి యాభై లక్షల రూపాయలు ప్రైజ్ మనీ ఇచ్చి పంపించడం జరుగుతుంది. వీళ్ళ వల్ల కానీ, ఆ డబ్బుల వల్ల కానీ, ఆ షో వల్ల కానీ ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉందా? పైసా కూడా ఉపయోగం లేదు. ఇది వాస్తవం, ప్రజలందరూ కూడా తెలిసినటువంటి వాస్తవం. కానీ దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి వాళ్ళకి పదివేల నుంచి యాభై వేల వరకు రెమ్యునేషన్ ఉంటుంది పర్ డే. ఒక రోజుకి వచ్చేసి పదివేల రూపాయల నుంచి కొందరికి పదివేలు ఉంటుంది, కొందరికి ఇరవై వేలు ఉంటుంది, కొందరికి ముప్పై వేలు, కొందరికి యాభై వేలు పర్ డే ఉంటుంది. అదేవిధంగా దాన్ని హోస్ట్గా పనిచేస్తున్నటువంటి నాగార్జున గారికి ఆ షో మొత్తానికి కలిపి ముప్పై కోట్ల రూపాయలు పారితోషికం ఆయన తీసుకుంటుండు అధికారికంగా. ఇన్ని డబ్బులన్నీ కూడా ప్రేక్షకులు చూడడం వల్ల, ప్రేక్షకులు ఆదరించడం వల్ల, ప్రేక్షకుల వల్లనే వస్తుంది కదా. ఇంత డబ్బులు సంపాదించుకుంటున్నటువంటి వీళ్ళు, వీళ్ళ ద్వారా ఏమైనా సమాజానికి ఇసమంతైనా ఉపయోగం ఉందా? ఎక్కడ ఉపయోగం లేదండి, దేనికి ఉపయోగం లేదు.